ఏదో మరి నాకు డబ్బులు సంపాదించిన అంత హ్యాపీనెస్ రాగానే ఒకరు వచ్చి నన్ను ఇంత బాగా సర్వీస్ చేసినావు, thank you so much అని చెప్పి ఆ రోజు పొగిడిన తర్వాత దానిలో నుంచి వచ్చే ఇన్నర్ హ్యాపీనెస్ ఉంది కదా, అది నన్ను చాలా ఎంకరేజ్ చేసింది అనమాట. ఇంకా నేను డిసైడ్ అయినా, సరే నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రావెలింగ్ అంటే నాకు పిచ్చి, నా పిచ్చిని అందరికి అంటించి ఇంకా దాన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికి టేస్ట్ చేయించాలనే ఉద్దేశంతో ప్రతి ఇంకా నాకు అదే ధ్యేయంలాగా అయిపోయిందండి.
<laughs> అంటే అది పిచ్చి అని కాదండి. ఒక ఒక ప్యాషన్ అనుకోవచ్చు. లేదా మీకు సంతోషాన్ని ఇచ్చింది పది మందికి కూడా అదే సంతోషాన్ని ఇవ్వాలి అనుకోవటం కూడా ఒక మంచి ఆలోచన.
యా,
మొట్టమొదటి గెస్ట్ పేరు మీరు అదే అప్పుడు మీతోటి ట్రావెల్ అయిన మీకు ఎలా ఎవరైతే అవకాశం ఇచ్చారో ఆ గెస్ట్ పేరు ఏమైనా గుర్తుందండి?
ఆయన పేరు అరుణ్ అండి.
అరుణ్ గారు. నిజంగా అరుణ్ గారికి సభాముఖంగా అంటే మనం మీడియా తరఫు నుంచి కూడా thanks చెప్పొచ్చేమో మీరు. ఎందుకంటే మొ మొట్టమొదటి అవకాశం ఇచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి.
Thank you so much. Exactly exactly.
So, చాలా మంచి ఆలోచనతోటి ముందుకొచ్చారు. మరి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి ఆహ్, కేరళ ఆహ్, టూర్ తోటి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎన్ని టూర్స్ చేసుంటారు? ఇన్ని సంవత్సరాల్లో మీ ఎక్స్‌పీరియన్స్ తోటి?
ఇప్పుడు దాదాపు ఇది స్టార్ట్ చేసి పదమూడు సంవత్సరాలు అయిందండి.
అవునండి.
నాకు తెలిసి నేను ఫైవ్ థౌజండ్కి పైన క్లయింట్స్ని నేను సర్వీస్ సర్వీస్ ఇచ్చాను యాక్చువల్గా.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్, అది కార్పొరేట్స్ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీస్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, ఇట్లా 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 డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్కి నేను సర్వ్ చేశాను యాక్చువల్గా.
సరే అయితే మీకింకా ఈ టూర్స్‌లో కూడా బాగా ఎక్కువగా సంతోషాన్నిచ్చిన టూర్ ఏదండి?
నేను ఫస్ట్ ఫస్ట్ టైము ఒక అంటే ఇదంతా టూర్స్ ఎట్లా ఉంటుందంటే అండి, లైక్ ఇండివిజువల్గా వెళ్తారు అందరూ.
హ్మ్.
అంటే టూ థౌజండ్ లెవెన్ నుంచి స్టార్ట్ చేస్తే కనుక.
మ ఒక కాలర్ మనకి లైన్‌లో ఉన్నారండి. వారితో కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
Yeah sure.
Hello!
Hello అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచే అండి, గౌతమ్.
గౌతమ్ గారు. సో, సాగర్ గారితో మాట్లాడాలనుకుంటున్నారా?
అవునండి.
మాట్లాడండి.
నమస్తే అండి గౌతమ్ గారు.
హలో, నమస్తే అండి.
Yeah,
ప్రీవియస్గానే సిక్స్ మంత్స్ ముందు మీది చార్ధామ్ టూర్ తీసుకున్నామండి.
ఓకే
యాక్చువల్గా మా పేరెంట్స్ మేము అందరం కలిసి వెళ్ళాం మా ఫ్యామిలీతోని.
ఓకే
ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, కానీ మీరు ఆ టైంలోని హెలికాప్టర్ అవైలబిలిటీ తర్వాత చేపిస్తాము అని అన్నారు. దాని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
ఓకే. సో నాకు తెలిసి ఇది అక్టోబర్లో అనుకుంటా మీ మీ వాళ్ళు వెళ్ళింది, రైట్?
అవునండి.
రైట్. సో జనరల్గా ఏంటంటే అండి, హెలికాప్టర్ది ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ లాంచ్ అయింది యాక్చువల్గా. మొన్న ట్వంటీ ఎయిత్ ఏప్రిల్కి మళ్ళీ హెలికాప్టర్ డేట్స్ ఓపెన్ అయ్యాయి. చాలామంది బుక్ చేసుకున్నారు, చాలామంది బుక్ కాలేదు. కానీ హెలికాప్టర్ డిపెండెన్సీ పైన వెళ్తే ఇంకా మనకు యాత్ర అనేది ఇంకా ఎప్పటికీ ఆ, అయ్యే ఆస్కారం ఉండదండి. సి, దొరికిన వాళ్ళకి అదృష్టం చాలా బాగుంది, వెళ్తారు. బట్ చాలామంది జనాలకి తెలియంది ఏంటంటే, హెలికాప్టర్ లేకపోయినా కానీ మనకి కేదార్నాథ్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మా ఇప్పుడు మేము స్పెషలైజేషన్ మాది ఏంటంటే, మా మా టూర్ గైడ్ ఎవరైతే ఉంటారో మీకు ఫెసిలిటీ ఎల్లవేళలా మీతో పాటు ఉండి twenty four by seven support ఉంటుంది. అండ్ మీరు దాన్ని ఈజీగా ఎట్లా తీసుకొని ఆ, వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు అనేది గైడెన్స్ అనేది మేము ఇస్తాం డెఫినెట్గా. సి, ఎన్నో వేల మంది ఉన్నారండి గౌతమ్ గారు, రైట్? సో అందరికీ హెలికాప్టర్ దొరుకుతుందని గ్యారంటీ లేదు. దొరికిన వారికి అదృష్టం. లేదు అనుకుంటే మనకు నెక్స్ట్ ఆప్షన్ ఏమున్నాయి మనకి?
ఓకే ఓకే
ఆ, పల్లకి ఉంటుంది మనకి, హార్స్ ఉంటుంది, పోనీ పైన వెళ్ళొచ్చు. తర్వాత ఆ, పిట్టు.
సో మా పేరెంట్స్ మరి అంతసేపు అంటే మీరు చెప్పిన ఆప్షన్స్లో ట్రావెల్ చేయగలుగుతారా?
డెఫినెట్లీ అండి. సి సి మనకు ఆప్షన్ డోలీలో ఉంటే ఎఫర్ట్లెస్లో కూర్చొని వాళ్ళు ఆ, పైకి వెళ్ళొచ్చు. కానీ ఆ సదుపాయం అంతా కూడా మా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. మీరు ఏ టైంకి స్టార్ట్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆ ఆ బర్డెన్ అంతా మాది. మేమేంటంటే మీ ఇప్పుడు హెలికాప్టర్ దొరకని పక్షంలో నెక్స్ట్ ఆల్టర్నేట్ ఆప్షన్ని మీకు బెస్ట్గా ఎట్లా ఇవ్వచ్చు అనేది దానిపైన మా టీం మీకు ఎప్పుడు ఎల్లవెల్లలా మీకు తోడుంటారండి.
ఓకే
సో దానికి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. So we have we have multiple ways to do the darshan.
okay okay.